ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం ఫిబ్రవరి 16 నుంచి 28 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, ప్రతి నెల జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ నెలలో 18 తారీఖు జరుగుతాయి. ఫిబ్రవరి 2వ భాగంలో జరిగేవి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 3 ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. కింగ్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. 10 ఆఫ్ పెంటికల్స్. బాగుంటుంది, అన్ని రకాలుగా కలిసి వచ్చే కాలం. మంచి వార్తలు వింటారు, శుభవార్తలు వింటారు, అనుకూల వాతావరణం ఉంటుంది. 19వ తారీఖున ఒక శుభవార్త వినే అవకాశం ఉంటుంది. చాలా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. కొన్ని విషయాల్లో స్తబ్దంగా ఉన్నప్పటికి కూడా మిగతా విషయాల్లో బాగుంటుంది. అకస్మాత్తుగా మార్పులు వస్తాయి, ఊహించని లాభాలు వస్తాయి, శుభవార్తలు వింటారు, ప్రయాణాలు, అనుకూల వాతావరణం అన్నీ బాగుంటాయి. ఫ్యామిలీ మెంబర్స్తో జాయ్ఫుల్గా లైఫ్ లీడ్ చేయడం కానీ, హెడ్ ఆఫ్ the ఫ్యామిలీతో బాగుండడం కానీ, గుర్తింపు, గౌరవం, కొత్త అవకాశాలు రావడం, అనేక రకాల మార్పులు జరుగుతూ ఉంటాయి. బాగుంటుంది, అన్ని రకాలు కూడా చాలా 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 బాగుంటుంది. పూర్తిగా కలిసి వచ్చే కాలం అని చెప్పాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past emperor, present wheel of fortune, future king of pentacles. మీ పాస్ట్లో ఒక తెలియని అశాంతి, గౌరవం నిలబెట్టుకోవడం కోసం కష్టపడడం, ఇలాంటి అనేక రకాల ఇబ్బందులు మీ పాస్ట్లో కనబడ్డాయి. మీ ప్రజెంట్లో ఊహించని లాభం, కలిసి వచ్చే కాలం, అద్భుతమైన కాలం, మంచి మార్పులు, ఆర్థికంగా ఆరోగ్యపరంగా అన్ని రకాలు కూడా కలిసి వచ్చే కాలం. మీ తెలివి, గుర్తింపు, విద్యా విజ్ఞానానికి గుర్తింపు వస్తుంది, సమాజంలో గౌరవం పడతారు, బాగుంటుంది. ఫ్యూచర్ కార్డు కూడా కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఉంది, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, బాగుంటుంది. అన్ని రకాలకు కూడా చాలా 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 బాగుంటుంది. మీ పాస్ట్, మీ కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 7 ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా 2 ఆఫ్ కప్స్. కుటుంబపరంగా మీకు ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు, ఎవరు మీ వల్ల మిమ్మల్ని కార్నర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, దొంగలు దొరికిపోతారు. కొన్ని చోట్ల మీ ముందు మంచిగా మాట్లాడి మీ వెనకాల విమర్శించేవాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్లోనే ఉంటారు. అసంతృప్తిని పెంచుతారు. వీళ్ళు డైరెక్ట్గా ఏమంటారు కానీ ఇండైరెక్ట్గా అసంతృప్తిని పెంచుతారు వాళ్ళు మిగతా వాళ్ళకి.
అలాంటి వాళ్ళు ఎవరు చేస్తున్నా మీకు తెలిసిపోతుంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా ఎవరితో గొడవలు పడద్దు. 23, 24 తారీఖుల్లో అనవసరం ప్రయాణాలు పెట్టుకోవద్దు, గొడవలు పడద్దు. సామాజికంగా బాగుంటుంది, కొత్త పరిచయాలు వస్తాయి. మీ అవసరం కొద్దీ పరిచయం వస్తుందా, వాళ్ళ అవసరం కొద్దీ మీకు పరిచయం చేసుకుంటున్నారా అంటే రెండు ఉంటాయి. అందువల్ల ఎవరికి ఎలాంటి టైట్ కమిట్మెంట్లు ఇచ్చుకోవద్దు. సరెండర్ అయ్యి ఉండే పని చేయవద్దు. ఎదురు మనిషికి సరెండర్ అయ్యే అవకాశం తీసుకోవద్దు. చిన్న చిన్న లాభాలు ఆశించి మీరు సరెండర్ అయిపోతే ఇబ్బందులు పడతారు. అందువల్ల ఎవరిని ఏదైనా మీకు సహాయం చేయడానికి వస్తున్నారా, ఎందుకు వస్తున్నారు, వాళ్ళ స్వార్థం ఏమిటి అది చూడాలి. దాన్ని బట్టి మీరు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? లవర్స్ ప్రయారిటీ తక్కువ ఉంటుంది, కానీ పర్వాలేదు, ఉద్యోగం పోకుండా ఉంటుంది. ప్రయారిటీ కొంత తగ్గుతూ ఉంటుంది. పని మీరు చేస్తారు, ఫ్రూట్ పక్క వాళ్ళు పట్టుకుపోతూ ఉంటారు, వాళ్ళు తింటూ ఉంటారు. మీరు కోపం వచ్చి మీరు మాట్లాడడం మానేస్తారు. మాట్లాడడం మానేస్తే ఎవరికి నష్టం? మీకే నష్టం. మీటింగ్ అటెండ్ అవ్వలేదు, నువ్వేం చేసావంటే మీరు వేరే వాళ్ళని చెప్పమని మీరు చేసింది, మీరు చెప్పింది మీరు చేసుకోకపోతే, మీరు చేసింది మీరు చెప్పకపోతే ఎలా కుదురుతుంది? కోపం తెచ్చుకోవద్దు. అందువల్ల చేతర అవకాశాలు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ప్రయత్నం చేస్తే వెంటనే వస్తుంది. The world. ఉద్యోగంలో ప్రయత్నం చేస్తే వెంటనే ఉద్యోగం వస్తుంది. ప్రయత్నం లోపం కనబడుతుంది, ప్రయత్నం చేయాలి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Six of cups. మీ మనసులో ఉద్దేశాన్ని ఎవరికి చెప్పకండి. మీరు ఏదైనా యాక్టివిటీ చేయాలనుకుంటే దాన్ని నలుగురికి చెప్పారంటే అది కాపీ అయిపోతుంది, మీకు ఉపయోగపడదు. అందువల్ల ఎవరితో అనవసరంగా ఏం చెప్పొద్దు. మీరు మౌనంగా ఉండి మీ పని మీరు చేసుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Knight of pentacles. ఆర్థికంగా మంచి స్థిరత్వం వస్తుంది. ఆర్థిక సోర్సెస్ పెరుగుతాయి, మీకు ఇన్కమ్ సోర్సెస్ పెరుగుతాయి. పూర్తి అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Seven of pentacles. పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వేధిస్తూ ఉంటాయి, కానీ మీరు పెద్దగా పట్టించుకోవద్దు. చాలా ఉందేమో అని భయపడతారు, కానీ ఏం ఉండదంతా. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Queen of swords. మిమ్మల్ని ఇరిటేట్ చేస్తూ ఉంటారు ఎవరో ఒకళ్ళు. ఇరిటేట్ అవ్వద్దు. ఇరిటేట్ చేసేవాళ్ళు వాళ్ళ పనే అది, ఇరిటేట్ చేయడం. మీరు ఇరిటేట్ అవ్వద్దు, మౌనంగా ఉండండి, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. అనవసరంగా మాట జారద్దు, నోరు జారద్దు. నోరు జారితే వెనక్కి తీసుకోలేము మనం. అందువల్ల మౌనాన్ని ఆశ్రయించండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? పేజ్ ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది?
Eight of cups. మగవారికి జాగ్రత్తగా ఉండండి కొంచెం. మీ ప్రొఫెషనల్ మ్యాటర్స్లో కానీ దీంట్లో అయినా కానీ మిమ్మల్ని అన్పాపులర్ చేసే ప్రయత్నం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం కొంతమంది చేస్తూ ఉంటారు. మీకు తెలుస్తూ ఉంటుంది ఎవరు మీ శత్రువులు, ఎవరు మీ వాళ్ళు, ఎవరు మీ వాళ్ళు కాదు తెలుస్తూ ఉంటుంది. ఎవరితో ఎలా ఉండాలో జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆడవారికి కాలం భారంగా స్తబ్దంగా సాగిపోతుంది. ఏదో చేయాలనుకుంటారు, ఏదో చెప్పాలనుకుంటారు, ఏం చేయాలి, ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అర్థం కాని స్థితి, డల్గా ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోలేకపోతూ ఉంటారు. వైవాహిక జీవితం బాగుంటుంది. చిన్న చిన్న ఇష్యూస్ అనేవి సాల్వ్ అవుతాయి. ఆరోగ్యంగా కానీ ఆర్థికంగా కానీ కుదురుపడతారు. మానసిక ప్రశాంతత వస్తుంది, బాగుంటుంది. అన్ని రకాలు కూడా చాలా బాగుంటుంది. సంతానపరంగా కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొంచెం అప్ అండ్ డౌన్స్, ట్రాన్స్పరెన్సీ లేకపోవడం మూలంగా చికాకు కలుగుతూ ఉంటుంది మీకు. మీ పిల్లలు మీతో ట్రాన్స్పరెంట్గా లేకపోవడం మూలంగా ఇరిటేటింగ్గా ఉంటుంది, కానీ ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. విద్యార్థుల పిల్లలకి జనరల్ డిసప్పాయింట్మెంట్, అనుకున్నది జరిగేది టోటల్ డిఫరెంట్గా ఉంటుంది. అనుకున్నది అనుకున్నది ఏది జరక్క కొంత ఇబ్బందులు పడతారు, కొంత వ్యతిరేకత కనబడుతుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తర వాళ్ళకి ఎలా ఉంది? 2, 3, 4 పాదాల వాళ్ళకి 5 ఆఫ్ పెంటికల్స్. హస్త వాళ్ళకి ఎలా ఉంది? Hanged man. చిత్త 1, 2 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 of pentacles. ఉత్తరా నక్షత్రం వాళ్ళు కాలానికి ఒదిగి ఉండాలి. ఏ విషయమైనా కానీ కాలానికి ఒదిగి ఉండాలి. నేనే గొప్పవాడిని విర్రవీగితే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. 21, 22 తారీఖుల్లో ఎవరో సహాయం చేయవలసిన సహాయం తీసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. సహాయం తీసుకోవాలి, ఆర్థికమైన సహాయాలా లేకపోతే ఇంకేదైనా సహాయం తీసుకోవాలి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. హస్త వాళ్ళకి బాగుంటుంది, పట్టిన బంగారంలాగా ఉంటుంది. మీ పని మీరు చేసుకుంటారు, ఎవరి విషయాలు మీరు తలదూర్చరు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. అన్ని రకాలు కూడా బాగుంటుంది. చిత్త నక్షత్రం వాళ్ళకి సక్సెస్ రేట్ చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందరూ మీ మాట వింటారు, గౌరవం వస్తుంది, మర్యాద పొందుతారు, పట్టిన బంగారంలాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా బాగుంటుంది. పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా పెళ్ళి అయ్యే అవకాశం ఉంటుంది. పూర్తి అనుకూలమైన కాలం చాలా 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 బాగుంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? ఉత్తర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 10 of wands. ఏ పరిహారం చేయలేరు. ఇంకో కార్డు తీసుకుందాం. ఎస్ ఆఫ్ సోర్స్. మీకేమి అవసరం అవకాశం ఉండదు. మీరు చేయాలనుకుంటే రుద్ర దశాక్షరి మంత్రాన్ని జపం చేసుకోండి. హస్తవాళ్ళు ఏం చేయాలి? High priestess. ఇంకో కార్డు తీద్దాం. Ace of cups. Lakshmi సాధన ఏదైనా చేసుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి అపరిమిత హిరణ్యం దాపయ దాపయ స్వాహ చేస్తే బాగుంటుంది. చిత్తవాళ్ళు ఏం చేయాలి?
Ace of wands. ఓం తురు తురు భేతాళాయ స్వాహ. ఒక అగరత్తి వెలిగించి బయట పెట్టి ఈ భేతాళ జపం చేయండి. చేస్తే మీకు బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది, బాగుంది. చాలా కాలం చాలా అనుకూలత ఉంటుంది. అయితే కొంచెం అనుకూల శత్రువుల బాధ ఎక్కువగా ఉంటుంది. మాట జారద్దు, సక్సెస్ రేటు బాగుంటుంది. ఈ పరిహారాన్ని కూడా 18 తారీఖు జరిగితే చూడండి. శుభం భూయాత్.